Dhoni luxury car rate ఎంతో తెలుసా? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. భారత క్రికెట్ మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ఇటీవల జార్ఖండ్ రాజధాని రాంచీలో Citroen Basalt dark edition SUV నడుపుతూ కనిపించాడు. అద్భుతమైన కార్లు, బైక్ల కలెక్షన్లు చేసే మిస్టర్ కూల్ ఈసారి స్టైలిష్ ప్రీమియం ఎస్యూవీలో కనిపించాడు. ధోని గరాజ్ ఇప్పటికే Mercedes Benz G63 AMG, Nissan Zonga, Jeep Grand Cherokee SRT వంటి లగ్జరీ కార్లతో నిండిపోయింది. Citroen basalt dark edition అతని latest car. Bharat NCAP crash టెస్ట్లో Citroen Basalt dark edition 4 star safety rating పొందింది. ఈ విభాగంలో అత్యంత సురక్షితమైన ఎస్యూవీలలో ఒకటిగా నిలిచింది. ఈ ఎస్యూవీలో 6 ఎయిర్ బ్యాగ్లు, EBD, ABS, traction control, tyre pressure monitoring system, TPMS వంటి కీలక సేఫ్టీ ఫీచర్లు, లక్షణాలు ఉన్నాయి. హైవేలపైనే కాకుండా నగర రోడ్లపై కూడా సురక్షితంగా డ్రైవ్ చేయడానికి ఈ ఫీచర్లు తోడ్పడతాయి. కాబట్టి ఫ్యామిలీకి ఇది ఓ సురక్షితమైన car. Citroen Basalt dark edition wireless Apple CarPlay, Android ఆటోకు support చేసే 10.25 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ కలిగి ఉంది. ఇంకా digital instrument cluster, automatic climate control ఈ 4 wheeler high class driving experience ఇస్తాయి. Sun roof, rear window shades వంటి కొన్ని ప్రీమియం ఫీచర్లు దీనికి లేకపోయినా ఇప్పటికే ఉన్న స్మార్ట్ ఇంటీరియర్ కారణంగా ఈ కారు మోడర్న్ ఫీలింగ్ ఇస్తుంది. Citroen Basalt dark edition bold and sporty design మొదటి చూపులోనే ఆకట్టుకుంటుంది. దీనికి Perla Nera black painting finishing, dark chrome accent, black side mouldings, glass back door handles, bumper ఉన్నాయి. వీటి కారణంగా ఈ కారు సాధారణ ఎస్యూల కంటే భిన్నంగా కనిపిస్తుంది. ఒక ప్రత్యేకమైన గుర్తింపును సృష్టిస్తుంది. బహుశా ఎంఎస్ ధోని దీనిని తన కార్ కలెక్షన్లో చేర్చడానికి ఇదే కారణం కావచ్చు.
Citroen Basalt Dark Edition 1.2 litre inline 3 cylinder turbo petrol ఇంజన్తో పనిచేస్తుంది. ఇంజన్ పనితీరు ట్రాన్స్మిషన్ వేరియంట్ను బట్టి మారుతుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్తో ఈ ఇంజన్ 110 bhp పవర్ను, 190 NM టార్క్ను ఇస్తుంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో ఇదే పవర్ 205 NM టార్క్ను చేరుకుంటుంది. 6 స్పీడ్ గేర్ బాక్స్తో ఈ SUV city డ్రైవింగ్కు సరిగ్గా సూట్ అవుతుంది. హైవే మీద స్మూత్ రైడింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. Citroen Basalt Dark Edition ex showroom ధర 12.30 లక్షలు. ప్రస్తుతం చాలా ప్రీమియం ఎస్యూవీతో పోలిస్తే ఈ రేటు తక్కువగా అనిపిస్తుంది. కారు డిజైన్, భద్రత, సాంకేతికతను పరిగణలోకి తీసుకుంటే ఈ ధర డబ్బుకు తగిన విలువ అందించగలదు.